కోసం ఏడు నెలలుగా నిర్విరామంగా నిరంతరాయంగా శక్తి వంచన లేకుండా ఫ్యామిలీస్ కూడా పాపం దూరమై ఎక్కడెక్కడో పనిచేస్తు లేకుండా ఏడు నెలల నుంచి పనిచేస్తున్నటువంటి టీం ప్రసన్న హరికృష్ణ మిత్రులు శ్రేయభిలాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నారు మీ రుణం ఎట్టి లోపల పలన జీవితాంతం మీ రుణం ఎట్టి పరిస్థితులు మర్చిపోరు ఎందుకంటే ఒక క్యాడర్ లేనటువంటి వ్యక్తి ఎలాంటి పార్టీ సపోర్ట్ లేనటువంటి వ్యక్తి ఒక కామన్ మ్యాన్ వచ్చి అరవై వేల పైచిలకు ఓట్లు తెచ్చుకోవడానికి కారణం కేవలం మీరు మాత్రం కాబట్టి మీ రుణం జీవితాంతం ప్రసన్న హరికృష్ణ ఎత్తి పరిస్థితి లోపల మర్చిపోడు అండ్ ప్రసన్న హరికృష్ణ ఒక్కడు కాదు అని చెప్పేసి మీరందరూ కూడా నిరూపించేటువంటి ప్రయత్నం మీ ఓట్ల ద్వారా చెప్పారు అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ మీకు రేపు భవిష్యత్తు లోపల ఏ సమస్య ఉన్నా కూడా మీకు వెన్ను దన్నుగా నిలబడతాడు మీ ముందే నిలబడి ఉంటాడు అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి నాకు ఓట్లు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్కి ప్రతి ఒక్క పట్టభద్రుడికి నేను మనవి చేస్తా విధంగా అదేవిధంగా అదేవిధంగా రాజకీయాలు డబ్బులమై అయినటువంటి సందర్భం లోపల నేను రాజకీయాల లోపలికి వచ్చినటువంటి నేపథ్యం వేరు ఒక రూపాయి కూడా పంచకుండా అంటే ఎలక్షన్స్ లోపల ఓటర్కి ఒక రూపాయి పంచకుండా సభలు సమావేశాలకు ఒక రూపాయి ఖర్చు లేకుండా రూపాయి జేబులో ఇవ్వకుండా నేను కొన్ని వందల సభల సమావేశాలు నిర్వహించడం జరిగింది ఒక రూపాయి ఓటర్కి ఇవ్వకుండా అరవై వేల పైచలకు ఓట్లను తీసుకురా తీసుకొచ్చుకోవడం జరిగింది మరి ఇలాంటి రాజకీయాలు ఉండాలి అని చెప్పేసి నేను త్యాగం చేసి ఈ రాజకీయాల్లో పలికి వచ్చాను మరి ఏ విధంగా మీరు చూసా వెయ్యిలు రెండు వేలు మూడు వేలు పంచినటువంటి నేపథ్యం మీ అందరికీ గుర్తెరిగింది అనేక రకాల ప్రలోభాలకు గురి చేసినటువంటి పరిస్థితులు మీరందరు అంటే పోలింగ్ బూత్ ముందే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఎంత దారుణమైనటువంటి విషయం పోలింగ్ బూత్ ముందే పదిహేను వందలు రెండు వేల జేబులు పెట్టి పంపించినటువంటి నేపథ్యం మీ అందరికీ తెలిసింది మరి ఇలాంటి రాజకీయాలకు తప్పనిసరిగా భవిష్యత్తు లోపల ప్రసన్న హరికృష్ణ స్వస్తి ఎప్పడానికి ముందుంటడు అని చెప్పేసి మీ ద్వారా మరొకసారి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను అదేవిధంగా రేపు ఎవరైతే నిరుద్యోగ సమాజం ఉండరు ఉద్యోగ సమాజానికి సంబంధించినటువంటి సమస్యలు వారికి సంబంధించినటువంటి ఏవైతే ఇష్యూస్ ఏమున్నా కూడా ప్రసన్న హరికృష్ణం ముందుండి కొట్లాడతాడు అని చెప్పేసి మీ ద్వారా నేను అందరు కూడా చెప్పదలుచుకున్నాను మరి ఈ ఓటింగ్ విధానం లోపల ఈ ఓటింగ్ విధానం లోపల నా జీవితాంతం నా జీవితాన్ని త్యాగంగా చేసి ఈ పక్కకు పెట్టి నేను రాజకీయాల లోపలికి వచ్చినటువంటి దరిమిళ నా కుటుంబం నాకు వెండుదండగా ఉంది ముఖ్యంగా నా భార్య అంటే ఒక వ్యక్తి ఇన్ని సంవత్సరాల ఉద్యోగాన్ని తట్టు చిన్న ఉద్యోగం కాకుండా అంత పెద్ద ఉద్యోగాన్ని కూడా త్యాగం చేసి వస్తున్నప్పటికీ ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకుండా ఎక్కడ కూడా నన్ను డిసప్పాయింట్ చేయకుండా నాకు వెన్ను దన్నుగా నిలబడి నా జీవితాంతం ఇప్పటి వరకు నడిచి ఎక్కడ కూడా చిన్న డిసప్పాయింట్మెంట్ నాకు ప్రచార కార్యక్రమం లోపల ఉందా మీరు డిసప్పాయింట్ కావద్దు యూ కెన్ గో హెడ్ అని చెప్పేసి నాకు ఎప్పటికప్పుడు కృషి చేస్తున్నటువంటి నా భార్యకు మీ ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా ఎందుకంటే ఆమె రుణం నేను జీవితాంతం మర్చిపోదు కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో నాకు గుర్తుంటుంది అదేవిధంగా టెన్త్ రోజు నేను నామినేషన్ వేశాను బీ ఫామ్ పైన బీఎస్పీకి సంబంధించి మరి బీఎస్పి శ్రేణులు బ్యాంప్సెట్ శ్రేణులు ఎక్కడికక్కడ శక్తి వంచన లేకుండా ఈ పదమూడు జిల్లా లోపల కష్టపడ్డాయి కాబట్టి ఈ పదిహేడు పదిహేడు రోజులు వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా డీవీఎఫ్ డిస్ట్రాక్షన్ డిస్ట్రాక్షన్ ఫ్లోర్ కాకుండా ఎఫర్ట్ను పెట్టడం జరిగింది వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా గుండె లోతుల్లో నుంచి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు బీఎస్పీ మా పార్టీ శ్రేణులందరికీ కూడా నేను చెప్పదలుచుకుంటున్నాను అదేవిధంగా